ఓకే.
ఈ జాయ్ వస్తుంది అన్నాడు, మనం స్టార్ట్ చేసేద్దాం. వస్తే మనం కంటిన్యూ చేద్దాం.
చేసేది ఆడొచ్చి.
ఓకే, స్టార్ట్ చేసేద్దామా?
ఓకే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎస్సీల్లో ఉన్న అసమానతల్ని తొలగించడానికి, ఎస్సీల్లో ఉన్న అరవై ఉపకులాల్లో వాళ్ళందరికీ సమాన న్యాయం చేయడానికి, వాళ్ళకి ఆర్థిక, విద్య, ఉద్యోగ, సంక్షేమ కార్యక్రమాల్లో అందరికీ సమాన వాటా కోసం అని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో స్టార్ట్ అయిందని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటున్నాం. ఆయన తాలూకా పోరాట పటిమ వలన, అలాగే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడాను ఎస్సీసీలో ఉన్న ఏవైతే వర్గాలు ఉన్నాయో మాదిగా ఆ వర్గానికి రాజకీయం కూడా అన్యాయం జరుగుతుందని ఒక ఆలోచనతోని ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఎన్నో ఒడిదొడుకులకి ఎదుర్కొని ధైర్యంగా ఆ రోజు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మంత్రులు కూడా చేయడం జరిగింది. అదే ఒరవడిని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంత మునుపు కూడాను ఏదైతే ఈ ఎస్సీ తాలూకా అందరికీ అన్యాయం జరిగిందనుకున్నామో ఆ జరిగిన అన్యాయానికి సవరించడానికి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మద్దతిస్తూ అనేక కార్యక్రమాల్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారనే సందర్భంగా మనం గుర్తు చేసుకుంటున్నాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు కూడాను వర్గీకరణ అంశం వచ్చేమో పరిపూర్ణంగా అమలు జరుగుతున్నప్పుడు ఆ ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు ఇరవై నాలుగు వేల ఐదు వందల మాదిగ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు వచ్చారని సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అంటే ఒక్క నాలుగేళ్ళలోనే ఇరవై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు ఒక మాదిగ ఉపకులాల వారికి వచ్చాయంటే అది ఆ తాలూకా ఉద్యమం ఫలితము, రాజకీయ నిర్ణయం అని సందర్భం మనం గుర్తు చేస్తున్నాం. ఇదే సందర్భంలో మేము ఒకటి సూటిగా చెప్పగలుగుతున్నాం, చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటారంటే ఈరోజు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అంశాలు ప్రతిఫలాలు అన్నీ కూడాను మాకు అందినప్పుడు గతంలో ఏవైతే రాజశేఖర్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు కానీ, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు పరిపాలించినప్పుడు కానీ ఆ పది సంవత్సరాలు ఒక వర్గీకరణ జరగకపోబట్టి మేము ఎంతో లాస్ అయ్యామని సందర్భం గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు నా ఎస్సీలు నా మా నా మా మాల్లో నా మాదిగలు అనుకున్న వ్యక్తి ఏ ఒక్క అంశంలో కూడాను మాదిగలకి న్యాయం చేయలేదని ఈ సందర్భంగా మేము గుర్తిస్తున్నాం. అంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో, కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల పరిపాలనలో ఈ మాదిగలకి ఏదైతే అన్ని అంశాల్లో వాళ్ళ హక్కులు రావాలో అవన్నీ కోల్పోమైన సందర్భం గుర్తు చేస్తున్నాం. అయితే మోడీ గారి తాలూకా ఆలోచన విధానంతో మోడీ గారు కూడాను ఒక నిర్ణయం తీసుకొని బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. ఎలాగంటే ఈ దేశంలో ఏ అణగారిన వర్గాలు అయితే ఉన్నాయో ఎస్సీసీలు కానీ, ఎస్టీసీలు కానీ, బీసీలు కానీ, అగ్రకులాల్లో పే అగ్రకులాల్లో పేదోళ్ళకు కానీ ఎవరైతే ప్రతిఫలాలు ప్రజాస్వామ్యుతంగా రాజ్యాంగబద్ధంగా స్వాతంత్రం వచ్చిన ఫలాల్ని వాళ్ళకి పంచే విధానం విధానంలో మోడీ గారి తాలూకా చొరవ కూడా ఈరోజు కనిపించిందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అయితే వీటన్నిటికీ క్రోడీకరించుకుంటే మాకు నాకు అవకా నాకు అవకాశం వచ్చి చెప్పడానికి ధైర్యం చేస్తున్నాను ఏంటంటే ఒకటే ఒకటి, గత ఐదు సంవత్సరాలు కానీ గత పదిహేను సంవత్సరాలు కానీ ఎంత ఇబ్బందులు పడ్డామో ప్రజలందరికీ తెలుసు. అయితే ఓటర్ మహాశయ ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండమైన మెజారిటీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ తొలి కూటమికి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి ఏ ఓటర్ అయితే ఉన్నారో ఆ ఓటర్ అందరికి కూడాను వాళ్ళ కాలుకి దండం మొక్కుతానని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఆ తీర్పే కానీ మీరు ఇవ్వకపోతే ఈరోజు వర్గీకరణ అనేది మాకు దూరంగా ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంటే మొన్న జరిగిన ఎన్నికలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ వర్గాలైతే ఉమ్మడి కూటమికి సహాయ సహకారాలు అందించాయో కార్యకర్త నుంచి press, electronic media, print media, social media, అలాగే ప్రజాసంఘవాదులు, ఇంటలెక్చువల్స్, జ ఇప్పుడు రిటైర్మెంట్ రిటైర్ అయిన జడ్జీలు ఎంతోమంది ఈ తాలూకా ఉమ్మడి కూటమికి ఆ రోజు మద్దతు ఇచ్చి ఎవ్వరు ఊహించినటువంటి అంత పెద్ద భారీ మెజార్టీని తీసుకురాగలిగారని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అలాంటి వ్యక్తులకి అలాంటి తాలూకా విచక్షణంతో కూడుకున్న ఓటు హక్కుని ఎవరైతే ఉపయోగించుకున్నారో ఈరోజు మేము ఆ ఫలాల్ని అందుకునే అవకాశం మీరు కల్పించారని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అయితే ఇగో ఇప్పుడు ఏదైతే మాకుందో ఈ అరవై ఉపకులాల తాలూకా ఎస్సీసీలు వీళ్ళందరికీ న్యాయం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చారో ఈ దీనికి బేసిక్గా మొన్న retired retired I A S officer Mishra గారికి నియమించి ఆయన అతి తొందరలోనే ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు ఆయనకు కూడా మేము ధన్యవాదాలు. ఈరోజు కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పురంధరదేవి గారికి, అలాగే మోడీ గారికి, అలాగే పవన్ మన లోకేష్ బాబు గారికి, వీళ్ళందరికి కూడాను పేరు పేరున పేరు పేరున మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ జిల్లాలో అనూహ్యమైన రిజల్ట్ని తీసుకొచ్చి రాష్ట్రంలో రిజల్ట్ తీసుకొచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడాను in respect of political parties ఎవరైతే మాకు మద్దతు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే కృష్ణమాదికి కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడాను ఈ తాలూకు వర్గీకరణ అంశం రేపు అసెంబ్లీలో తీర్మానం చేసి అది సెంట్రల్ గవర్నమెంట్ పంపించినప్పుడు కమిషన్కి ఆ సెంట్రల్ గవర్నమెంట్లో కూడాను ఆ కమిషన్ తాలూకా అవకాశం మాకు ఫేవర్గా రావాలని, అలాగే అక్కడ ఏదైనా టెక్నికల్గా ప్రాబ్లమ్స్ వస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో మోడీ గారి యొక్క గవర్నమెంట్, ఆ మోడీ గారి నేతృత్వంలో జరుగుతున్న ఏవైతే ఈ మన ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టి మాకు వర్గీకరణ అంశాన్ని ప్రతిఫలాలు మా పిల్లలకి అందరికీ కూడా అందివ్వాలని మరొకసారి మేము కోరుకుంటూ ఈ తాలూకా వర్గీకరణని పరిపూర్ణంగా మాకు మద్దతు ఇచ్చి క్యాబినెట్లో కూడా ఓకే చేసిన పెద్దలందరికీ కూడాను పేరు పేరున మరొకసారి మాదిగ రిజర్వేషన్ పోరాట పోరాట సమితి తరఫు నుంచి, అలాగే తెలుగుదేశం పార్టీ టీడీపీ నుంచి మేము సంపూర్ణంగా వాళ్ళ కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాం. తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you, నమస్కారం.
మూడు అన్నావు, ఎనిమిదికి వెళ్ళిపోయింది.